వరుస ఎన్కౌంటర్లతో chhattisgarh సరిహద్దు ప్రాంతం అట్టడుగుతోంది. chhattisgarh ఒడిశా సరిహద్దులో సోమవారం రాత్రి జరిగిన భారీ ఎన్కౌంటర్లో 27 మంది maoists మృతి చెందారు. chhattisgarhలోని గరియాబంద్ జిల్లాలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. మృతుల్లో కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి ఉన్నారు. ఇతను ఏపీ సీఎం చంద్రబాబుపై జరిగిన అలిపిరి దాడిలో కీలక సూత్రధారి. ఈయనది చిత్తూరు జిల్లా తవణంపల్లె మండలం మచ్చెంపైపల్లె గ్రామం. ఆయన తలపై ₹1 కోటి నజరానా ఉంది. నిఘా వర్గాల పక్కా సమాచారంతో chhattisgarh ఒడిశాకు చెందిన సంయుక్త బలగాలు గరియాబంద్ జిల్లా పరిధిలోని కులహాది ఘాట్ అటవీ ప్రాంతంలో కూబింగ్ ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో సోమవారం రాత్రి maoists భద్రతా బలగాల మధ్య భారీ ఎదురుకాల్పులు జరిగాయి. chhattisgarh ఒడిశా సంయుక్త బృందాలు E30 CRPF cobra 25 బెటాలియన్కు చెందిన జవాన్లు, CRPF 65 201 బెటాలియన్తో పాటు SOG నువ్వా పాడ బృందం సర్చింగ్ ఆపరేషన్ చేపట్టాయి. భద్రతా బలగాలు maoists మధ్య అడపాదడపా కాల్పులు కూడా కొనసాగుతున్నాయి. ఆపరేషన్ సమయంలో SLR రైఫిల్తో పాటు పెద్ద ఎత్తున ఆటోమేటిక్ ఆయుధాలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. సంఘటన ప్రాంతం నుంచి 20 మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా మావోయిస్టు సంస్థ అధిపతి, స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు గుడ్డు కూడా ఈ ఎన్కౌంటర్లో మరణించాడు. ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున సర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది.